దాచేపల్లి పట్టణంలోని వైసీపీ పార్టీ ఆఫీసులో ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా కేక్ కట్ చేశారు. అనంతరం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి పలువురు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొని రక్తదానం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ టీజీవి కృష్ణారెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇచ్చిన హామీలను 95% అమలు చేసిన ఘనకీర్తి ఒక్క జగన్మోహన్కే దక్కిందన్నారు. అటువంటి నాయకుడిని తిరిగి సీఎం చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ఇలాంటి జన్మదిన వేడుకలు శత సంవత్సరాలు అష్టైశ్వర్యాలతో జరుపుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal chairman Koppula Subbamma Sambaiah, ZPTC Prakash Reddy, MPP Kandula Janu, మండల పార్టీ అధ్యక్షుడు టమాటా సుబాని, కోట కృష్ణ, మునగ పున్నారావు, వంగ పద్మ, జాకీర్ హుస్సేన్, బుర్రి విజయ్ కుమార్ రెడ్డి, gurajala నియోజకవర్గ క్రిస్టియన్ మైనారిటీ సెల్ పరిమి బాబు, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జై jagan. మాజీ ముఖ్యమంత్రి ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ హృదయపూర్వక అభినందనలు. జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసి ఇచ్చినటువంటి హామీలు 95% అమలు చేసినటువంటి ఘనకీర్తి ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది. ఇప్పుడు చూస్తున్నాం, నాయకులు వస్తున్నారు, పోతున్నారు. ఉన్న నాయకులు హామీలు ఇచ్చి అమలు చేయలేక, అమలు చేయాల్సి వస్తే రాష్ట్రాన్ని అమ్మాల్సి వస్తుందని ఒక నాయకుడు, మేము ఇవ్వలేనని మరొక నాయకుడు చెప్తున్నటువంటి ఈ సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇచ్చినటువంటి హామీలు అమలు చేసినందుకు మనం హృదయపూర్వకంగా ఈ జన్మదిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, వారు శత సంవత్సరాలు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగుతూ తిరిగి ముఖ్యమంత్రి పదవి ఎక్కిన తర్వాత కార్యకర్తల్ని, ప్రజల్ని అందరినీ గతంలో ఎలాగైతే ఆదరించారో అలాగే మనందరం ఆదరించినట్లయితే వారి సహాయ సహకారాలు, వారి మనసులో ఉన్నటువంటి పథకాలన్నీ కూడా అమలు చేసేదానికి అవకాశం ఉందని తెలియజేస్తూ, ఈ సందర్భంగా వచ్చినటువంటి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరొకసారి మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.